Power star Pawan Kalyan ఇప్పుడు పొలిటికల్ ఫీల్డ్ లో బిజీ. అన్ని సినిమాలు ఆగిపోయాయి. ఇలాంటి సమయంలో పవన్ మరోసారి కెమెరా ముందుకి రాబోతున్నాడని ట్విస్ట్. మరి ఆ సంగతేంటి?
Power star Pawan Kalyan ప్రస్తుతం ఫుల్ టైం పాలిటిక్స్తో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న వేళ పవన్ తన సినిమా షూటింగ్స్ అన్ని పక్కన పెట్టేశారు. ప్రజెంట్ ఎన్నికలపై దృష్టి సారిస్తూ రాజకీయ సమావేశాలతో బిజీ అవుతున్నారు. ఇలాంటి తరుణంలో ఆయనకు సంబంధించిన ఓ వార్త ఫిలిం సర్కిల్లో తెగ చక్కర్లు కొడుతోంది. pawan kalyan తాజాగా ఓ యాడ్లో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. అందుకోసం భారీ రెమ్యునరేషన్ కూడా తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. నిజానికి pawan kalyan సినిమాలు తప్పితే యాడ్స్లో పెద్దగా నటించింది లేదు. అప్పుడెప్పుడో కెరియర్ స్టార్టింగ్లో ఒకటి రెండు యాడ్స్లో కనిపించాడు. ఆ తర్వాత ఇప్పటిదాకా వాటికి దూరంగానే ఉంటూ వస్తున్నాడు. అయితే రీసెంట్గా ఓ హెల్త్ యాప్కి సంబంధించిన యాడ్లో పవన్ నటించేందుకు ఓకే చెప్పాడట. ఇందుకోసం రెండు రోజుల కాల్ షీట్స్ కూడా ఇచ్చారని టాక్ వినిపిస్తోంది. ఈ రెండు రోజుల కోసం ఏకంగా ఐదు కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్లు ఇన్సైడ్ వర్గాల సమాచారం. పవన్ కళ్యాణ్కి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఆ అమౌంట్ ఎక్కువేం కాదు. ఆయన ఒక రోజుకి రెండు కోట్ల రేంజ్లో చార్జ్ చేస్తున్నారు. అలా చూసుకుంటే రెండు రోజుల కోసం ఐదు కోట్లు అనేది ప్రాఫిటబుల్ అమౌంట్ అనే చెప్పాలి. హెల్త్కి సంబంధించిన యాడ్ కాబట్టి పవన్కి ఆ యాడ్ పొలిటికల్గానూ హెల్ప్ అవుతుంది. దాంతోపాటు కొన్ని ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశాలున్నాయి. గతంలో ఇలానే చిరంజీవి సాఫ్ట్ డ్రింక్కి సంబంధించిన యాడ్స్లో నటించి ఇబ్బందులు పాలయ్యాడు. సో pawan kalyan కూడా హెల్త్కి సంబంధించిన యాడ్లో నటించడంతో ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనప్పటికీ లాంగ్ గ్యాప్ తర్వాత pawan kalyan ఓ కమర్షియల్ యాడ్లో కనిపించడం ఫ్యాన్స్కి మంచి ట్రీట్ అని చెప్పొచ్చు. త్వరలోనే ఈ యాడ్కి సంబంధించి మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.